ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ప్రార్థన అనే అంశమును ఇక్కడ ప్రభు బోధించి ఉంటున్నారు. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి క్రియ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. మనము చేస్తూ ఉన్న ధర్మకార్యము మనుషులకు కనబడకూడదు, రహస్యమందున్న మన ప్రభువుకే తెలియాలి అని సూచించుచు ఉన్నది. అందువల్ల మనము చేయు పని ప్రభువుకు మాత్రమే, ఆయన హృదయములు పరిశీలించేవాడు కాబట్టి, ఆయన మనల్ని గమనించే ప్రభు కాబట్టి ఆయనకు మాత్రమే తెలియాలి అని మనకు అర్థమవుతుంది. జాగ్రత్త పడాలి, మనుషులకు కనబడకుండా నీతి కార్యము చేయాలి అని. ఒకవేళ మనుషులకు కనబడేటట్టు మనము చేస్తే, వారు ఇంత ఇచ్చారు, వారు ఈ డొనేషన్ చేశారు, వారు ఇది చదివించారు, అది వారికి ఇచ్చారు అని మనము పేర్లు అనౌన్స్మెంట్ చేస్తే, అది ఎటువంటి కార్యమైనా ఎటువంటి సహాయమైనా దానివల్ల ప్రభువు నుండి మనము సంపాదించుకునే ఆశీర్వాదము ప్రతిఫలము మనకు దక్కదు. అది ఖచ్చితంగా ఇక్కడ మత్తయి సువార్త ఆరు రెండో భాగంలో తెలియచేస్తూ ఉన్నాడు. లేని ఎడల అనగా మనుషులకు కనబడవలనని నీతి కార్యాలు చేస్తే పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మనము ఇక్కడ చేస్తున్న ఈ నీతి కార్యాలు ప్రభు మాత్రమే ఎరగాలి, ఇంకెవరికి కనబడకూడదు అని మనము రహస్యంగా చేస్తే పరలోకమందు మనకు ఫలము ప్రభు దాచి ఉంచారు అని మనకు అర్థమవుతుంది. అందువల్ల take heed that you do not extend your alms before men to be seen of them. Otherwise you have no reward of your Father which is in heaven. Your reward is preserved in heaven, that is going to be awarded before the angels and the saints in heaven. Your Father preserved it, and it has to be received by you if you take heed of your deeds, which are not shown to the men of this world. అందువల్ల మనుషులకు కనబడకుండా, బాహాటంగా అనౌన్స్ చేయకుండా జాగ్రత్త పడాలి అని మన ధర్మ కార్యములను గూర్చి, నీతి కార్యములను గూర్చి మనకు ప్రభు జాగ్రత్త పడుమని మనకు హెచ్చరించుచూ ఉన్నాడు. అందులో అందువల్ల ఈ లోకంలో మనకు మనుషుల వల్ల ఘనతే రావచ్చు. మరి సమాజ మందిరంలో బూర ఊదించి అనౌన్స్మెంట్ చేస్తారు మైకులో. దానివల్ల వారికి ఈ లోకంలోనే ఫలము పొంది ఉన్నారు. ఇక పరలోకం వరకు మీ ఫలం ఉండదు. పరలోకమందు మీ తండ్రి మీకు ఫలము ఇవ్వడు అని అర్థమవుతుంది. కాబట్టి నీ ధర్మము రహస్యముగా ఉండాలి. నీ ధర్మము నీ కుడి చేయి చేయునది ఎడమ చేతికి తెలియకుండా ఉండాలి. నీ ధర్మము మనుషులకు మేలుకరంగా ఉండాలి. అది వారి జీవితానికి మేలు చేయాలి. దానివల్ల నీవు ఆశీర్వాదం పొందుకోవాలి. అప్పుడు మత్తయి సువార్త ఆరు నాలుగు ప్ర ప్రకారము రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. రోజున ప్రత్యేకమైన కృతజ్ఞత కానుకలు, దశమ భాగములు, ధారాళంగా ఇచ్చు డొనేషన్స్, రకరకాల ధర్మకార్యాలు సమాజ మందిరంలోనూ బయట ప్రజల మధ్య, బీదల మధ్య అనేకుల కొరకు చేస్తూ ఉన్న మన ధర్మకార్యాలు మనకు ఘనత తెచ్చేవిగా ఈ లోకంలో ఉండవచ్చు, కానీ మనకు ప్రభు వద్ద నుండి పొందే ఫలము పొందకుండా ఆటంకపరచుచూ ఉన్నాయి ఈ లోకంలో అనౌన్స్మెంట్ చేస్తే, బహిరంగ పరిస్తే. అందువల్ల జాగ్రత్త పడమని ప్రభు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడదాం. మనల్ని మనము తగ్గించుకుంటూ వినయ మనస్సుతో దీనులమై ఇతరులకు, దేవునికి మనము చేయవలసిన కార్యములు చేసి ప్రభు మన్ననలు పొందుదాం. అప్పుడు నీవు నీ కుటుంబము వర్ధిల్లుతుంది. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.